వాకర్స్ రోడ్డులో పరమేశ్వరి నగర్కు ఆనుకుని మెయిన్ రోడ్లో షాప్ల మధ్యలో గట్ల 15 రోజుల నుంచి ఒక వైన్ షాప్ ప్రారంభించబడింది. వైన్ షాప్ ఇక్కడి నుంచి తొలగించాలని కోరుతూ ఈ రోజు ఉదయం పెద్ద ఎత్తున స్కూల్ విద్యార్థిని విద్యార్థులు మరియు టీచర్లు నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వైన్ షాప్ ప్రారంభించబడ్డ రోజు నుంచి స్థానిక ప్రజలు వైన్ షాప్ను తొలగించమని జిల్లా కలెక్టర్ మొదలుకొని ప్రజా ప్రతినిధులు దాకా అందరినీ కలిసి వినతి పత్రాలు సమర్పించారు. వైన్ షాప్ దగ్గర టెంట్ వేసుకుని వైన్ షాప్ ఇక్కడి నుంచి తొలగించమని గత 15 రోజుల నుండి ఆందోళన చేస్తున్నారు. మీ ఆందోళనలో ప్రత్యేకించి స్త్రీలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అయినా కూడా ప్రజాప్రతినిధుల్లో గాని ఏమాత్రం కదలిక లేకపోవడం శోచనీయమైన విషయం.
ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం. ఇదేదో మతపరమైందో కాదు, కులపరమైందో కాదు, ఏదో జాతిపరమైందో కాదు, కానీ ఇదంతా మనం గమనించాల్సింది ఏంటంటే మానవుల కానీ ఈ స్థలము ఆ పనికి సరైనది కాదని మాత్రమే మేము తెలియజేస్తా ఉన్నాం. దీన్ని దయచేసి ప్రభుత్వం వారి దృష్టికి తీసుకుని వెళ్తున్నాము. చిన్నపిల్లలు ఉంటున్నారు, ఆడవారు నడిచే స్థలం కాబట్టి ఈ యొక్క స్థలాన్ని మార్చమని మాత్రమే మేమందరం కోరుతున్నామే కానీ ఆ వ్యాపారస్తులకు వ్యతిరేకులం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకులమైన వారం కాదు. దయచేసి దీన్ని గమనించి ప్రభుత్వం వారు తగిన చర్యలు తీసుకొని మా యొక్క ఈ యొక్క స్థలంలో ఏదైతే చక్కటి ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉన్నాయో, అందరూ నివసించే యోగ్యమైన స్థలంగా ఈ స్థలం ఉంటుందో ఆ స్థలంగా ఈ స్థలాన్ని మార్చాలని ప్రభుత్వం వారిని మేము విన్నవించుకుంటా ఉన్నాం. Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.